ఓకే. థెరపీస్ అనగానే లేకపోతే చాలామంది అనుకుంటారు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? ఎందుకంటే ఇప్పుడు ఏ థెరపీ తీసుకున్నా ఆ ఆ ఏదైతే వ్యాధి ఉందో అది క్యూర్ అవ్వచ్చు. కాకపోతే మిగతా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి అది ఒక స్టార్టింగ్ స్టేజ్ అవ్వచ్చు కదా. సో ఇలాంటి విషయంలో ఓజోన్ థెరపీ ద్వారా ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అనే డౌట్ ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం?
అసలు ఓజోన్ థెరపీ అంటే నేను ఇప్పుడే చెప్పాను, ఆక్సిజన్ ఇరవై నిమిషాల్లో అది ఆక్సిజన్గా ఇదైపో బ్రేక్ అయిపోతుంది ఏమీ చేయకపోయినా.
ఆ! ఆ! హ్మ్.
అండ్ మన శరీరంలోకి వెళ్ళినప్పుడు హార్డ్లీ ఫైవ్ సెకండ్స్ కూడా ఓజోన్గా ఉండదు.
ఓకే.
ఎనీ బాడీ ఫ్లూయిడ్కి టచ్ అయినా విత్ ఇన్ ఫైవ్ సెకండ్స్ లోపల ఆక్సిజన్గా మారిపోయి ఉంటుంది.
హ్మ్.
సో మనం ప్రతినిత్యం ఆక్సిజన్ లేకుండా ఒక్క అణువు కూడా మనకు బతకలేము.
అవును.
అంటే ప్రతి సెల్కి అణువు అంటే ఏవైతే అంటామో ప్రతి అణువుకి ఆక్సిజన్ అన్నది చాలా ముఖ్యం.
హ్మ్. హ్మ్.
సో ఆక్సిజన్ లేకుండా బతకగలమా? అసలు అసలు లేనే లేదు.
హ్మ్.
సో సేమ్ వే ఓజోన్ అన్నది హార్మ్ఫుల్ కాదు డైరెక్ట్గా, కాకపోతే గాలి పీల్చుకున్నట్లుగా ఆక్సిజన్ పీల్చుకున్నట్లుగా ఓజోన్ని పీల్చుకోవడానికి రాదు.
Okay. Okay.
ఎందుకు అంటే మన లంగ్స్లో ఉన్న ఎపిథీలియం ఏదైతే ఉంటుందో అలివోలైక్ మెంబ్రెయిన్ ఆ ఫ్లూయిడ్ ఇది దాంట్లో యాంటీ ఆక్సిడెంట్ సరిపోయినంతగా ఉండవు కాబట్టి డైరెక్ట్గా పీల్చుకోవడానికి హానికరం అంటారు.
Okay.
సో But మనం ఇక్కడ ఓజోన్ థెరపీలో పీల్చుకోవడం చేయటం లేదు, ఆక్సిజన్ Therapy లాగా గాలి పీల్చుకోవడం కాదు.
Okay. Okay.
ఇది Various ఫామ్స్లో నేను మరి మాట్లాడతాం మనం ఇంకా Various ఫామ్స్లో దాన్ని అంటే మెడికల్ ప్రొసీజర్ కింద యూజ్ చేస్తామన్నమాట.
Okay. Sure.
So Medical procedure లాగా వాడినప్పుడు ఎటువంటి హాని లేకుండా కూడా ఉంటుంది.
Okay.
So hundred percent zero effects.
Okay. మరి అన్ని రోగాలకి ఓజోన్ థెరపీ చేయొచ్చా?
చాలా రోగాలకి వాడచ్చండి. అంటే ఇది వేరియస్ వాటిలో ఒక్కొక్క ఇది ఉంటుంది మనకు.
Okay. Okay.
అంటే ముందు ఇది నేను చెప్పినట్లుగా రెండు ఎయిటీన్త్ సెంచరీలోనే వాడడం మొదలుపెట్టారు. మరి చాలా రోజులు ఏమైంది అంటే ఓజోన్ నేను చెప్పినట్లు it's a very destructive molecule, nascent molecule, ప్రతి దాంతోనూ రియాక్ట్ అవుతుంది. సో దాన్ని ఎలా వాడుకోవాలి, ఎలా డెలివరీ చేయాలి అన్నది కుదిరేది కాదు.
Okay. Okay.
ఎప్పుడైతే నైన్టీన్త్ సెంచరీ అర్లీ దీంట్లో పీవీసీ కానీ తర్వాత మనకు పీవీసీతో పాటు సిలికాన్ అన్నది ఎప్పుడైతే కనుక్కున్నారో ట్రాన్స్పోర్ట్ డెలివరీ ఆఫ్ ఓజోన్ అన్నది చాలా సులువైంది. ఆ తర్వాతే ఓజోన్ థెరపీ చాలా బాగా డెవలప్ అవుతూ వచ్చింది. సో ఇప్పుడు వేరియస్ దీంట్లో దాన్ని వాడుతూ పోవచ్చు.
Okay.
అసలు ఎవరికి ఓజోన్ థెరపీ ఫస్ట్ అంటే దాన్ని ఏ రోగాలకైనా వెళ్ళేదానికైనా అసలు ఎవరికి పనికొస్తుంది అది చెప్పాలి అంటే ఓజోన్ థెరపీ అనేది రెండిటి బేసిస్ మీద పనిచేస్తుంది, Oxygenation and oxidation, ఈ రెండిటి పద్ధతుల ద్వారా అది హెల్ప్ చేస్తుంది.
అవును. Okay. Okay. Okay.
So ఇది ఎవరికి అవసరము అంటే ఎవరికైతే ఆక్సిజన్ శాతం తగ్గుతుందో శరీరంలో, Oxygen శాతం తగ్గడం వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ ఎప్పుడైతే వస్తాయో వాళ్ళందరికీ కూడా ఇదవుతుంది.
Okay. ఓకే.
సో మీరు నేను ఇప్పుడు మామూలుగా ఉన్నాం, మనకు ఆక్సిజన్ శాతం తగ్గిందా అంటే కొన్ని few symptoms, simple thing, రెస్ట్లెస్నెస్గా ఉండడం, నిద్ర లేచిన వెంటనే అలసట తీరకపోవడం, లేకపోతే ఇంకా నిద్ర అంటే బాగా నిద్రపోయానన్న సాటిస్ఫాక్షన్ లేకుండా ఉండడం కానీ, Body pains కావచ్చు, Muscle cramps ఉండొచ్చు, లేకపోతే జీ డైజెషన్ అన్నది పూర్తిగా సరిగ్గా కాకపోవడం, లేదా Acidity ఉండడం, మలబద్ధకం ఉండడం, ఆ, చి- కొ- కొద్దిపాటి తలనొప్పి లేదా బాడీ స్టిఫ్నెస్ ఉండడము, ఇవి చిన్న చిన్నవి.
Okay. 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 Okay.